ఓకే, ఐదో మాట, ఐదో మాట రండి, త్వర త్వరగా త్వర త్వరగా రండి. మొదటి యోహాను రెండో అధ్యాయం ఐదో వచనం. మొదటి యోహాను రెండో అధ్యాయం ఐదో వచనం చదువుదామా?
ఆయన వాక్యము ఎవడు గైకొను వాని ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను.
ఆయన వాక్యము ఎవరైతే గైకుంటాడో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. చాలండి. ఆయన వాక్యము ఎవరైతే గైకుంటారో, ఆయన వాక్యానికి గైకున్న వాడికి పేరు పెట్టిన మాట ఏంటంటే, నేను పెట్టిన మాట ఏంటంటే, లోబడుటలో లోబడుటలో పరిపూర్ణతలోకి మనం వచ్చుదుము గాక. ఐదోది ఏమిటంటే లోబడాలి, లోబడాలి, వాక్యానికి లోబడాలి, ఆజ్ఞలకు లోబడాలి, కట్టడలకు లోబడాలి, దేవుని యొక్క నీ నియమ విధులకు మనం లోబడాలి. ఆ లోబడుటలో పరిపూర్ణతలోకి మనం రావాలి రావాలి. ఇది ఒకరోజు అయిపోయేది కాదు, మన జీవిత కాలమంతా కూడా లోబడాలి, లోబడాలి. యేసు తండ్రి దగ్గర ఉన్నప్పుడు తండ్రి అన్నాడు, ఎవరిని పంపిద్దామా అనుకుంటే అందరిని చూశాడు, దేవదూతలు చూశాయి. యేసు తండ్రి చూస్తున్నాడు, దేవదూతలను చూశాడు, అందరిని చూశాడు. లేదు లేదు లేదు, ఆ దేవదూతను కాదు, వేరొకరిని కాదు, వేరొకరిని కాదు పంపించదు, నాకు ఏకైక ఒకే ఒక కుమారుడు ఉన్నాడు యేసు, ఆ యేసుని నేను భూమి మీదకి పంపిస్తాను అని అనుకున్నాడు అంతే. అప్పుడు ఎప్పుడైతే తండ్రి యేసుతో చెప్పాడో, నువ్వు వెళ్తావా నాయన అంటే నేను వెళ్తాను అని చెప్పాడు. ఆమేన్. అప్పుడు చెప్పాడు. మరలా ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా తండ్రికి ఆయన లోబడుతూనే ఉన్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. అంటే ఆకాశంలో ఆయన ధనవంతుడై ఉండి కూడా ఈ లోకానికి వచ్చాడే, వచ్చిన దగ్గర నుంచి కూడా లోబడుతూనే ఉన్నాడు. ఏ విషయంలోనైనా సరే అండి, చూడండి, అన్ని విషయంలో కూడా ఆయన లోబడుతూనే ఉన్నాడు, లోబడుతూనే ఉన్నాడు. అందుకనే మనం దేంట్లో పరిపూర్ణం అవ్వాలంటే లోబడుటలో పరిపూర్ణంగా మారుదము గాక. మనం లోబడాలి. అందుకని ఆయన వాక్యం ఎవడు గైకొనునో వానిలో దేవుని లోబడే గుణం వస్తుంది. ఆయన వాక్యమే యేసుకి నువ్వు లోబడగలిగితే ఆయన వాక్యము, ఆయన ప్రేమ, ఆయన సమస్తము నీలోకి కుమ్మరించగలుగుతాడు. గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. కాబట్టి బిడ్డ లోబడాలి, లోబడాలి, లోబడే విధానంగా మనం ఉండాలి. లోబ లోబడ్డం మనం అలవర్చుకోవాలి. సార్ మనం ఏమండి, మరి చాలాసార్లు మనం చూస్తుంటున్నాం, కొన్ని కొన్ని జంతువులు లోబడవు, మనం జంతువులాగా యాక్షన్ చేయకూడదు, జంతువులాగా మనం ప్రవర్తించకూడదు. ఏమిటి నేను అంటాను, లోబడేవారిగా మనం మారాలి. లోబడేవారిగా మనం ఉన్నప్పుడే మనకి మంచి స్థితిగతులు దేవుడు మనకిస్తాడు. చూడండి, బైబిల్లో ఎంతోమంది లోబడ్డారు. అబ్రహాం లే ఎల్లు అంటే అబ్రహాము ఆ కా ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి, ఊరు అనే ప్రాంతాన్ని విడిచిపెట్టి దేవుడు తనకు చెప్పిన ఆ ప్రాంతానికి అబ్రహాము తన కట్టుబట్టలతో తన ప్రయాణాన్ని సర్దుకున్నాడు. ఆమేన్. లోబడ్డాడు అబ్రహాం. మోషే లే, మోషే లే, నువ్వు ఇక్కడ కాదు ఉండవలసింది, ఇత్రో దగ్గర ఉండవలసింది, నీ మాంగారి దగ్గర కాదు ఉండవలసింది, నీ మామ మంద కాదు నువ్వు కాయవలసింది. నశించిపోతున్న నా ప్రజలు ఉన్నారు ఐగుప్తు ప్రాంతంలో, అక్కడికి నువ్వు వెళ్ళాలి అన్నప్పుడు మోషే దేవుడు మాటకి లోబడ్డాడు, లోబడ్డాడు, లోబడ్డాడు. ఇంకా భక్తులు ఎంతో మంది దేవుని మాటకి లోబడ్డారు. ఈ ఈ సమయంలో నేను చెప్తున్నాను, మనం పరిపూర్ణంగా లోబడిట్లోకి వచ్చుదుముగాక. అందరూ ఇలా కొట్టి చెప్పండి మీ పక్క వారికి, మనం పరిపూర్ణంగా లోబడుదుముగాక, పరిపూర్ణంగా లోబడుదుముగాక. యేసులాగా మనం పరిపూర్ణంగా లోబడుదుముగాక. మనం పరిపూర్ణంగా లోబడాలి, లోబడాలి. మన లోబడులో యేసు గుర్తుండాలి. యేసు గుర్తు, ఆయన ఎలా లోబడ్డాడు, ఆయన ఎలా జీవించాడు, మరి ముప్పై సంవత్సరాలు కూడా తల్లిదండ్రులకి ఎంత సహాయపడ్డాడు, తల్లిదండ్రులు ఎంత గౌరవంగా చూసుకున్నాడు. మరియ చెప్పిన ప్రతి మాటకి యేసు దేవుడుగా ఉండి కూడా, కుమారుడే కానీ దేవుడుగా ఉండి కూడా మరియ మాటకి ఎక్కడా కూడా యేసు తప్పిపోలేదు. యోహాను సువార్త రెండో అధ్యాయంలోకి వస్తే ఆయన మీతో చెప్పిందే చేయండి అన్నదే అంతే. అంది, అయ్యా మీరు ఇక్కడికి వచ్చారు కనుక ఇంది ప్రధానికి అవమానం రాకూడదు, ఈ ఈ యొక్క కానా పెళ్లిలో ఇంది ప్రధానికి అవమానం రాకూడదు, కాబట్టి మీరు కార్యము చేసే దేవుడు అని నాకు తెలుసు, కాబట్టి ఆ కార్యము నువ్వు జరిగిస్తే బాగుంటుంది, ద్రాక్షరసం అయిపోయిందట అన్నప్పుడు ఆయన అన్నాడు, నాతో నీకేం పని అన్నాడు. కానీ కానీ అక్కడ తల్లి మాట ఎంత చక్కగా లోబడ్డాడో చూడండి యేసు. ఆయన మీతో చెప్పింది చేయండి. మనం ఏం చేస్తాం చాలాసార్లు, ఆయన చెప్పిన దానికంటే ఓవరాక్షన్ ఎక్కువ చేస్తాం, ఆయన చెప్పిన దానికంటే చేస్తాం ఎక్కువగా. ఆ తల్లి చెప్పింది, ఆయన మీతో ఏం చెప్పాడో అదే చేయండి. యేసు తల్లి మాటను పట్టుకుని లోబడి అక్కడ ఆ కార్యాన్ని సంపూర్ణంగా పరిపూర్ణంగా చేశాడు. హల్లెలూయా. అంటే ఆ కానా విందులో లోటు లేదు. ఎందుకని? తల్లి మాట విన్నాడు, తల్లి మాటకి లోబడ్డాడు యేసు.
ఈరోజు నేను అంటాను, మనందరం కూడా యేసు మాటకి లోబడుదుముగాక. లోబడేవారిగా మనం మారిపోతాం. లోబడుటలో పరిపూర్ణతలోకి మనం వచ్చుదుముగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. గట్టిగా స్తోత్రం చెప్పండి. చెప్పండి, మీరు మీ మనసులు మీరు పరీక్షించుకోండి ఒకసారి. మీరు ఎంతవరకు దేవుడికి లోబడుతున్నారో ఆలోచించండి. ఇంకా పరిపూర్ణతలోకి రాలేదు మనందరం. మనం దేవుడికి లోబడుటలో పరిపూర్ణతలోకి రాగలిగితే మనదే విజయము, మనదే గొప్ప కార్యము. మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ కార్యాలు జరిగిపోతూ ఉంటాయి. మనం ఎక్కడ అడుగు పెట్టినా ఆ గృహం దీవించబడుతుంది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆ స్థలాలు మహిమకరంగా మారిపోతాయి. నేను అంటాను, మనము లోబడుటలో పరిపూర్ణతలోకి వద్దాం. అటు కృపను దేవుడు మనకిచ్చునుగాక. ఇంకా మనం ముందుకెళ్తే రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. రండి, త్వరగా రండి. కొలస్సీయులకు రాసిన పత్రిక భక్తుడైన పౌలు అంటాడు కొలస్సీ సంఘానికి చెబుతూ, మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఎనిమిదో వచనం, మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ఆ
ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి
ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణంగా చేసి
ఆయన ఎదుట నిలబెట్టవలనని
ఆయన ఎదుట నిలబెట్టవలనని.
సమస్త విధములైన జ్ఞానముతో
చూసారా? అంటే భక్తుడైన పౌలు కొలస్సీ సంఘానికి చెప్తున్నాడు, ఇదిగో కొలస్సీ సంఘమా, నేను మిమ్మల్ని క్రీస్తు ఎదుట సంపూర్ణంగా నిలబెట్టాలని, సంపూర్ణంగా నిలబెట్టాలన్న ఆశ నా ఆశ. ఏమిటి? సంపూర్ణంగా మిమ్మల్ని పెంచాలి, సంపూర్ణతలో మిమ్మల్ని ఉంచాలి, సంపూర్ణ బద్దులుగా మిమ్మల్ని చేయాలి. సంపూర్ణంగా మిమ్మల్ని చేసినప్పుడే ఆ రాకడికి మీరు ఎత్తబడతారు. ఆ రాకడలో మీరు దేవుణ్ణి చూడగలుగుతారు. మిమ్మల్ని సంపూర్ణంగా చేయాలి, సంపూర్ణంగా పరిపూర్ణంగా మీరు చేయాలనే నా ఆశ, నా తపన అయి ఉంది అంటాడు పౌలు. ఆ మాట చదవండి మరొకసారి.
ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి
ప్రతి మనిషిని క్రీస్తునందు, అంటే ప్రతి మనిషిని కూడా క్రీస్తునందు సంపూర్ణంగా చేసి ఆయన ఎదుట నిలబెట్టాలి.
ఆయన ఎదుట నిలబెట్టవలనని
ఇప్పుడు సేవకులు చేసే పని ఏంటి చెప్పండి? ప్రతి సేవకులు చేసే పని అదేనండి. సంఘాన్ని దేవుని ఎదుట నిలబెట్టుదుముగాక, నిలబెట్టుదుముగాక. దైవ సేవకులారా, దేవుడు మనకు అప్పగించిన సంఘంలో నిశ్చయముగా ఇదిగో ఇప్పుడే ఆయన ఎదుట పౌలు ప్రతి విషయంలో క్రీస్తునందు సంపూర్ణంగా చేసినట్లుగా మనము కూడా సంపూర్ణంగా చేయుదముగాక. అంటే సంపూర్ణంగా ప్రతి వ్యక్తిని కూడా దేవుని ఎదుట నిలబెట్టాలి. ఓకే, ఇంకా అంటాడు అదే కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనం చదవండి. పన్నెండో వచనం పౌలు అంటాడు, మీలో ఒకడు
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడైన
క్రీస్తు యేసు దాసుడైన ఎపఫ్రా మీకు వందనాలు చెప్తున్నాడు.
ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను
అదిగో అంటే ఎపఫ్రా చేస్తున్నది ఏమిటంటే మీరు సంపూర్ణం అవ్వాలని ప్రతి విషయములో, మీరు ప్రతి విషయములో కూడా దేవుని చిత్తము గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత పొందుకోవాలని, నిలకడగా ఉండవాలని అతడు అనగా ఎపఫ్రా మీ కొరకు ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయుచున్నాడు, పోరాడుచున్నాడు.
ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలెనని అతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుతున్నాడు.
గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచాలి. హల్లెలూయా. ఎపఫ్రా ఏం చేస్తున్నాడు? కొలస్సీ సంఘం కోసం ఇదిగో ఇతడు నిత్యముగా మిమ్మల్ని దేవుని ఎదుట ప్రార్థన పరులుగా ఆత్మలో దేవుని చిత్తం కనుక్కునేటట్లుగా మీకోసం ఎల్లప్పుడూ కూడా ఏం చేస్తున్నాడంటే అతడు ప్రార్థనలో పోరాడుతున్నాడు. హల్లెలూయా. చెప్పండి, మనం మనం ఏ పోరాటం చేద్దాం? కత్తులు ఇచ్చుకుని పోరాటం చేద్దామా? బిందులు బిందులు ఇచ్చుకుని పోరాటం చేద్దామా? ఏమండి, మనం ఏ పోరాటం చేద్దాం? ఏ పోరాటంలో మనం ఉందాం? ఏ పోరాటంలో ఉంటే మనకు జయం కలుగుతుందంటే నేను అంటాను, ప్రార్థన అనే పోరాటం నీకుంటేనే నువ్వు విజయాలు చూడగలుగుతావు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ప్రార్థన పోరాటం నీకు కావాలి. ప్రార్థన పోరాటంలోకి నువ్వు రావాలి. ఎపఫ్రాలాగా నువ్వు ప్రార్థన పోరాటంలో నువ్వు ఉండగలిగితే ఖచ్చితంగా మన గ్రామాల్ని మనం దేవుడి చేతిలో పెట్టగలిగిన వారిగా మారిపోతాం. అంటే నేను అంటాను, ఎపఫ్రాలాగా మన ప్రార్థన పోరాటం జరగాలి జరగాలి. ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా మన హృదయంలో ఒక పోరాటం జరగాలి. అది ప్రార్థన అయి ఉండాలి. ఆమేన్. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు ఇంటి దగ్గర? బుల్లి బుల్లి ప్రార్థన చేస్తున్నారా? పెద్ద పెద్ద ప్రార్థన చేస్తున్నారా? చెప్పండి. ఏదో అవసరం కోసం ప్రార్థన చేస్తున్నావా? అగ్రత కోసం ప్రార్థన చేస్తున్నావా? రోగం పోవాలని ప్రార్థన చేస్తున్నావా? ఏ ప్రార్థన నువ్వు చేస్తున్నావు? ఏమండి? వెరీ గుడ్, చెప్పండి, గట్టి చెప్పండి. Very good. నేను అంటాను, నువ్వు పోరాటము కలిగి ప్రార్థన చేయాలి. ఇప్పుడు పోరాడేటప్పుడు ఆ పోరాడే సైనికుడు ఇబ్బంది పడతాడా లేదా? చెప్పాలి గట్టిగా, అమ్మా చెప్పాలి. పోరాడే సైనికుడు ఏమవుతాడు? శరీరం నశించిపోద్ది, వస్త్రాలు మాసిపోతాయి, కొన్నిసార్లు పెట్టుకున్న టోపీ, ఆ సైనికుడు టోపీ కూడా పోతుంది. కొన్నిసార్లు వెనకాల తగిలించుకున్న లగేజ్ ఉంటుంది కొద్దిగా, అంటే కాపాడుకోవడానికి కొన్ని లగేజ్ ఉంటుంది, ఆ లగేజ్ని కూడా కోల్పోతాడు. అంటే పోరాటం అంటే చక్కగా రెడీ అయిపోయి వచ్చి కూర్చోవడం కాదండి. పోరాటం అంటే మన శరీరంతో దేవుని ఆత్మలో దుష్ట శక్తుల ప్రభావం మీద మనం బలముగా పోరాడుదుముగాక. హల్లెలూయా.
చూసారా? అందుకనే భక్తుడైన కొరింథీ రాసిన పత్రికలు అనుకుంటున్నాను, మీరు పోరాడవలసింది మనుషులతో కాదు. సారీ, ఎఫెసీ రాసిన పత్రిక చూడండి, చూడండి ఓ మాట చదవండి. మరి పోరాడవలసింది ఎఫెసీ రాసిన పత్రికలో, మీరు పోరాడవలసింది మనుషులతో కాదు.
ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు,
ఎలాగనగా మనం పోరాడినది శరీరంతో కాదు,
ప్రధానులతోను గాను
మనం ప్రధానులతో కానీ అధికారులతో కానీ ప్రస్తుత అంధకార సంబంధమైన మనం ఎవరితో పోరాడకూడదు.
అధికారులతో ప్రస్తుత అంధకార సంబంధులైన లోకనాథులతోను.
మాకు పింఛనేం లేదు, మా ఐదారు తిట్టకూడదు అధికారిని. మాకు పద్దెనిమిది వేల రూపాయలు పడలేదు, మా ఐదారు జగన్ అనకూడదు. ఆయన బాగానే చేసాడు, ఏమో అకౌంట్ తేడా ఉందేమో చెక్ చేసుకో. స్తోత్రం కలుగును గాక. మనం అధికారులను తిట్టకూడదట, అధికారులతో పోరాడకూడదట, ప్రధానులతో పోరాడకూడదట, మనుషులతో పోరాడకూడదట. మనం ఎవరితో పోరాడాలి? అంధకార సంబంధమైన దుష్ట శక్తుల ప్రభావాలతో నీవు ప్రార్థనలో పోరాడుదువుగాక. గట్టిగా స్తోత్రం చెప్పండి. నువ్వు పోరాడవలసింది ఎవరితో చెప్ప? నువ్వు పోరాడవలసింది ఎవరితో? అంధకార శక్తులున్నాయి. దేవుడు ఉంటే దయ్యం ఉంటది, దయ్యం ఉంటే దేవుడు ఉంటాడు. ఎందుకంటే దేవుడు ఉంటే దయ్యం ఉంటది. దేవుడు చేసే పనులన్నిటినీ నష్టపరచడానికి, దేవుడు చేసే కార్యాలన్నిటినీ పాడు చేయడానికి ఖచ్చితంగా శత్రువు ఉంటాడు. శత్రువు ఉన్నాడంటే దేవుడు ఉన్నాడు. శత్రువు ఇదిగో నశించిపోతున్న ప్రజల్ని, కష్టంలో ఉన్న వారిని, బాధలో ఉన్న వారిని, వారిని ఇబ్బంది పెడుతుండగా, శత్రువు ఇబ్బంది పెడుతుంటే ఆ శత్రువు చేసే తంత్రాల నుంచి, మాయల నుంచి కాపాడడానికి దేవుడు ఖచ్చితంగా భూమి మీద అవసరము. అందుకే దేవుడు ఉన్నాడు. ఆమేన్. అందుకని దేవుడు ఉన్నాడు. కొంతమంది అంటారు దేవుడు లేడు, దయ్యములు లేదు. దేవుడు లేడు అంటారు, దయ్యము లేదంటారు. కానీ పన్నెండు గంటలకు రమ్మంటే, అర్ధరాత్రి పన్నెండు గంటలకు రారా బాబు అంటే భయం, భయం తడిసిపోద్ది. స్తోత్రం కలుగును కాక. ఇంకా ప్రైజ్ లార్డ్ చెప్పండి గట్టిగా. అంటే నేనంటే భయం, భయం అంటే నేనంటే భయము, భయములో ఉన్నదే ఒక ఆత్మ, ఆత్మ స్పిరిట్, సాతాను సంబంధమైన స్పిరిట్. నువ్వు భయపడుతున్నావంటే నీలో ఒక స్పిరిట్ పనిచేస్తుంది. అందుకని బిడ్డలారా, ప్రభు అన్నాడు నువ్వు పోరాడవలసింది. ఎపఫ్రా ఏం చేస్తున్నాడంట? ప్రార్థనలో పోరాడుచున్నాడు. మనం పోరాడవలసింది ప్రార్థనలో పోరాడాలి. కాబట్టి దేవుడు మీ గొప్ప ఆయుధం ఏమిటంటే, పక్కవారితో చెప్పండి, మీ గొప్ప ఆయుధం, గట్టిగా చెప్పండి, మీ ఆయుధం ఏమిటంటే ప్రార్థన. గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పండి, నీ ఆయుధం ఏంటంటే ప్రార్థన.
నీ ఆయుధం ఏంటి చెప్పండి గట్టిగా. నీ ఆయుధం ఏంటి? మీ ఆయుధం ఏంటి? మీ ఆయుధం ఏంటి? మీరు చెప్పండి, మీ ఆయుధం ఏంటి? మీ ఆయుధం ఏంటి? మరొకసారి గట్టిగా చెప్పండి, మీ ఆయుధం ఏంటి? మీ ఆయుధం ఏంటి? ప్రార్థనేనా? మరొకట మరొకట మీ ఆయుధం ఏంటి? వంటగడ్డ, వంట కదా. మీ ఆయుధం ఏంటి అమ్మా అన్నపూర్ణ గారు? మీ ఆయుధం ఏంటి? ప్రార్థనేనా? ప్రార్థనేనా? అంతేనా? పాస్టర్ గారికి ఇంటికి వెళ్ళిన తర్వాత అయిపోతా. స్తోత్రం కలుగును. అంటే మన ఆయుధం ప్రార్థనగా మారునుగాక. సిస్టర్ గారు, మన ఆయుధం ఏంటి చెప్పండి? ప్రార్థన. ఎఫెఫ్రా లాగా మనం ప్రార్థనలో పోరాడుదుముగాక. గట్టిగా చెప్పండి, ఎఫెఫ్రా లాగా. గట్టిగా చెప్పండి, మీ పక్కన ఇలా కూడా చెప్పండి, ఎఫెఫ్రా లాగా ప్రార్థనలో పోరాడు, విజయం నీదే. గట్టిగా చెప్పు, విజయం నీదే, అపజయం లేదు. ప్రార్థనలో పోరాడితే విజయం నీదే, విజయం నీదే. ఆమేన్. మనదే విజయం అవ్వాలంటే మన ప్రార్థనలో పోరాడాలి, పోరాడాలి. ప్రార్థన ఎవరు చేయగలుగుతారో వారు విజయాలు చూడగలుగుతారు, విజయాలు చూడగలుగుతారు. కాబట్టి ప్రార్థన, ఓ భక్తుడు అంటాడు, ప్రార్థన నా ఊపిరి అన్నాడు. ప్రార్థన నా ఊపిరి అన్నాడు. కాబట్టి ప్రార్థన మీకు ఊపిరిగా మారాలి. ఊపిరి లేకపోతే కానగాయ, పీనేగాయ, సోనగాయ నో. ఊపిరి ఉంటేనే కానగాయ అయినా, పీనేగాయ అయినా, సోనగాయ అయినా. నేను అంటాను, ఊపిరి ఉంటేనే ఈ మూడు తినడమైనా, తాగడమైనా, నిద్రపోవడమైనా జరుగుతుంది. అంటే ప్రార్థన ఉంటేనే నీకు అన్నీ నీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. కాబట్టి ప్రార్థన ఎపఫ్రా లాగా నువ్వు చేసి నీవు, నీ ఇంటి వారు, నీ కుటుంబాన్ని కాపాడుకుందుముగాక. ఓకే, లాస్ట్గా ఒక చిన్న విషయం చెప్పేసి నేను ముగిస్తాను. ఒకరోజు ఒక శిష్యులు ఇద్దరు, ఒక గురువు గారు ఒక శిష్యువు ఒక కాలువ ఒడ్డంట నడుస్తూ ఉన్నాడు. ఆయన కాలువ ఒడ్డంట నడుస్తూ ఉన్నాడు. కాలువ ఒడ్డంట నడుస్తూ నడుస్తూ అనుకోకుండా వంతులు లేని ప్రాంతంలో వాళ్ళు ఏం చేశారంటే దిగేసి వెళ్ళిపోతూ ఉన్నారు. అంతలోకి ఈ కాలువ ఒడ్డంట నడుస్తున్న ప్రయాణంలో వారు కూడా నడుస్తున్నారు. వీరి వెనకాల ఇంకొక సహోదరి కూడా వచ్చింది. వీరి వెనకాల ఇంకో సహోదరి కూడా వచ్చింది. ఈ గురువు గారు శిష్యుడు వెళ్ళిపోతూ ఉన్నారు. ఆమె ఆ కాలువ దాటడం కష్టంగా ఉంది, ఎందుకంటే వంతులు లేదు, వంతులు లేదు, వంతులు లేదు. అయితే ఆ గురువు గారు ఏం చేశారంటే ఆ అమ్మ మీరు ఏమనుకోపోతే మిమ్మల్ని దాటించమంటారా అని చెప్పేసి అంటే, అయ్యా దాటించండి, అంతకంటే మంచి పని ఏముంది, అంతకంటే మంచి భాగ్యం ఏముంది, నేను వెళ్ళాలి, ఆ ప్రాంతానికి వెళ్ళాలి, కాబట్టి నన్ను దాటించండి అయ్యా అంటే ఆయన ఏం చేశాడంటే ఒక చిన్న బిడ్డలాగా, కన్న తండ్రిలాగా ఆయన తన భుజాల మీద వేసుకుండి ఆ కాలువ దాటించి అటు అటువైపు పక్కకి ఆమెను తీసుకుని వెళ్ళారు. ఈ శిష్యుడు కూడా కాలువ దాటాడు, గురువు గారు కాలువ దాటాడు, ఆ సహోదరి కూడా కాలువ దాటింది. కాలువ దాటింది కానీ ఆమె ఆమె మార్గాన ఆమె వెళ్ళిపోతూ ఉంది. ఈ గురువు గారేమో నడుచుకుంటూ తన ప్రయాణం తను చేస్తున్నారు. శిష్యుడికి మట్టికి ఏమైందంటే హృదయంలో ఒక తపన ఏంటంటే, మా గురువు గారు ఏంటి ఇలా చేశారు, మా గురువు గారు ఏంటి ఇలా చేశారు, మా గురువు గారు ఎప్పుడు ఇలా చేయరు కదా, మా గురువు గారు ఏంటి ఇలా చేశారు అని ఒక ఆలోచన వస్తూ ఉంది. ఆలోచన వస్తూ ఉంది, వస్తూ ఉంది, వస్తూ ఉంది. ఆ గురువు గారు శిష్యుడు కూడా ఇంటికి గమ్యానికి చేరుకున్నారు. Praise the lord. గమ్యానికి చేరుకున్న తర్వాత ఆయన అంటున్నాడు, ఆయన పాదాలు శుద్ధి చేసుకున్నాడు, ఇతని పాదాలు కూడా శుద్ధి చేసుకున్నాడు శిష్యుడు. కూర్చుండి ఆ శిష్యుడి యొక్క మొక్క కవలికలు చూస్తున్నాడు. శిష్యుడు ఇంతకు ముందులాగా మాట్లాడట్లేదు, ఇంతకు ముందులాగా స్పందించట్లేదు, ఇంతకు ముందులాగా గురువు గారికి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. అప్పుడు అన్నాడు, నువ్వు ఏదో లోపల ఏదో పెట్టుకున్నావు అని అడిగితే, నీ చెప్పమంటావా అని చెప్పి గురువు గారే చెప్పారట. లేదయ్యా, మీరు ఇందాక మీరు చేసిన కార్యం నాకేం నచ్చలేదు, మీరు చేయడం అలా చేయడం మంచిది కాదు అంటే ఆయన అన్నాడట, ఒక మాట అన్నాడట, ఆమె కష్టములో ఉంది, ఆమె ఆమెని మనం తప్పించకపోతే వేరే మార్గం లేదు, అందుకనే నేను అక్కడ తండ్రి హృదయాన్ని ధరించుకున్నాను. Praise the lord. తండ్రి హృదయాన్ని ధరించుకుండి ఆమెను నా భుజాల మీద వేసుకుండి ఆమె ఒడ్డుకి చేర్చాను. ఇదిగో నేను అక్కడే మర్చిపోయాను ఆ విషయాన్ని, కానీ నీవు మట్టుకు ఆ విషయాన్ని ఇంటికి దాకా తీసుకుని వచ్చావు గనక నేను కాదు పాపిని, నీవే పాపివని, నీవే పరిపూర్ణుడు కాదని ఆ గురువు గారు ఆ శిష్యుడు చెప్పగానే శిష్యువు గారు కాళ్ళు మీద పాడి అడ్డం మొదలు పెట్టాడట. గట్టిగా స్తోత్రం చెబుదాం. ఈరోజు నేను అంటాను, కొన్ని విషయాలు మనం చూస్తున్నప్పుడు, కొన్ని దృశ్యాలు మనం చూస్తున్నప్పుడు మనం అనుకుంటూ ఉంటుంటాం, మన హృదయంలో ఆ కార్యాలు కొన్నిసార్లు మనం చూస్తుంటుంటే అవి మర్చిపోతూనే ఉంటాం. కానీ కానీ కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే అవి ఇంటి దాకా మోసుకుని పోతూ ఉంటాం. అంటే నేను అంటాను, పరిపూర్ణతలోకి రానప్పుడు మనం ఇంటి దాకా మోసుకుని పోయే సహా అంటే మోసుకుని పోయే వారిగా మనం మారిపోతాం. అందుకనే చెప్తున్నాడు, వాక్యం చెప్తుంది, దేవుడు పరిపూర్ణుడు గనక మనము కూడా పరిపూర్ణులుగా మారిపోదుముగాక.
నేను అంటాను, గురువు గారు చేసిన సహాయం అక్కడితోనే అయిపోయింది. అతడు ఫ్రీగా ఉన్నాడు, ప్రశాంతంగా ఉన్నాడు. మరి శిష్యులు ఏం చేస్తున్నారు ఈరోజు? శిష్యులు ఏం చేస్తున్నారు? మోసుకుంటున్నారా? ఇంకా ఇంకా మోస్తానే ఉన్నారా? మోసేవారిగా మనం ఉండకూడదు. ఇంటి దాకా మోసేవారిగా పాపాన్ని మనం ఉండకూడదు. కానీ మనం అక్కడితోనే మర్చిపోవాలి. అందుకే ప్రభు చెప్తున్నాడు, ఆయన పరిపూర్ణుడు, మనము కూడా పరిపూర్ణులుగా ఉందము గాక. ఆ గురువు ఎవరో కాదండి, యేసు అనే గురువే. ఇంటి దాకా పాపాన్ని ఏలకుండా ఆయన పరిశుద్ధుడుగా వెళ్ళాడు. ఆయన వెనకాల ఉన్నాడు ఈ శిష్యుడు. ఆ శిష్యుల్లాగా మనం ఏం చేస్తామంటే, మనుషులు ఒక్కొక్క ఒక్కొక్క లోపాన్ని చూసి ఈమె ఇలాంటిది, ఆమె అలాంటిది, ఆమె అలాంటి వాడు, అలాంటి వాడు, ఆ ఇంటి వారు అలాంటి వారని మనము మన ఇంటి దాకా ఆ పాపాన్ని మోసుకుని వెళ్తున్నాము కనుకనే మనకి ఏ కార్యాలు జరగట్లేదు. అలా మనం ఉండకూడదని ప్రభు చెప్తున్నాడు. ఇలాంటి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక, ఇచ్చునుగాక. కాబట్టి పరిపూర్ణుడు మన తండ్రి, మనము కూడా పరిపూర్ణంగా మారుదుము గాక. ఓకే, దేంట్లో పరిపూర్ణం అవ్వాలి చెప్పండి, త్వరగా చెప్పాలి. దేంట్లో పరిపూర్ణం అవ్వాలి? ధారాళంగా ఇచ్చుటలో పరిపూర్ణతలోకి రావాలి. రెండు, ప్రేమలో. మూడు, క్రియలలో. నాలుగు, మాటల విషయములో పరిపూర్ణలోకి రావాలి. ఐదు, లోబడుటలో కూడా యేసులాగా మనం పరిపూర్ణతలోకి రాగలిగితే యేసులాగా ప్రపంచమంతా విజయాలు మనం చూడగలుగుతాం. మనం ఉన్న ప్రాంతంలో విజయం నీదే, నువ్వు వెళ్ళే కాలేజీలో విజయం నీదే, నువ్వు ఉన్న చోట విజయము నీ వెంట వస్తుంది. ఎందుకంటే నువ్వు పరిపూర్ణుడు గనక ఆయన పరిపూర్ణమైన కార్యాలు నీ పట్ల బహుగా జరుగునుగాక. ఆమేన్. God bless you. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిపూర్ణులుగా మనం మారుదాం. పాపాన్ని మోసేవారిగా మనం ఉండొద్దు, దోషాన్ని కప్పిపెట్టద్దు.